Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
అమ్మా అమ్మా శివ, నీకు నవ్వు లేకుంటే
అమ్మా నా మాట వినవే, చింతించకు, కుములు పోకు, రవిని పోకు.
అలాగనమ్మా?
నువ్వు ఒక ఉత్తమైన వెళ్ళావు కదా, ఆయన ఒక పరమేశ్వరుడు కదా.
అవునమ్మా. అవును శివ,
అయితే ఆయన వెళ్ళిపోతే నీకు ఏమైనా అపశకులు కనిపించినాయా?
కనిపించిందమ్మా.
ఎందుకంటే నాకు కూడా నా మూడు వెళ్ళిపోతే రకరకాల రాత్రి నేను చిన్న దృష్టిలో ఉండేది. ఎప్పుడైతే ఆ మనిషి మీద దృష్టి పెట్టి పడుకునేదాన్నో రాత్రి మీద వచ్చినట్ట, ఇలకలకు సిక్కినట్ట, ఇలకల కిక్కలు పెట్టినట్ట, మా ఇద్దరు కింద మీద కింద మీద అయిపోయినట్టు కలగైదాన్ని. తుల్లిబడి లేసరికి ఏటి ఉండేది కాదు. అలాగైతే అలాంటి అపశకులు నీకు ఏమైనా కనిపించాయా?
కింద మీద పైన మరి దినం తీరదు కదా.
నువ్వు ఎన్ని రోజులు పాటు సుఖమేటి? కుక్కలు గడ్డి కుప్ప కట్టినట్టే అత్యంత గడ్డి తరగదు.
అమ్మా అలాగే జరిగిందమ్మా. నిన్ను చెప్పమంటవా? సఖీ వల్ల బోనే సోజ చాలా కాలమాయ, సఖీ వల్ల బోనే సోజ చాలా కాలమాయ. నిన్న రాత్రి కళలోకొచ్చే పక్క సేర ముద్ద పెట్ట, నిన్న రాత్రి కళలోకొచ్చే పక్క సేర ముద్ద పెట్ట, ముద్ద పెట్ట. రాత్రితడు వస్తాడని మల్లె పూల బోన పేస, రాత్రితడు రాకపోయే మల్లెలల్లా ఒళ్ళలాయే, మల్లెలల్లా ఒళ్ళలాయే. రాత్రితడు వస్తాడని రాతి గంధమో తీసబోంచ, రాజరతడ రాకపోయే రాజరో శివరాతరాయ
రాజరథరో రాకపోయే రాజరాజవ రాయి రాయే రాజే రాజవ రాజ రాయే
రాయ సిలుకులారా యముసాలారా మేరులైన సోచలారా
తిరుపలారా అవతాలారా మేరులైనా తోచినారా
సిలుకులారా యముసాలారా మేరుహైన సోచలారా
తిరుపలారా అవతాలారా మేరులైనా తోచినారా మేరులైనా తోచినారా
సోచలారా
మేరులైనా తోచినారా
అమ్మలారా అక్కలారా మేరుహైన సోచలారా
అమ్మలారా అక్కాలారా మేరులైనా తోచినారా మేరులైనా తోచినారా
మేరుహైన సోచలారా.
మేరులైనా తోచినారా. అమ్మా, సగ్గియ ప్రాణ వల్ల భూనే సూచి చాలా కాలమయ్యాను.
అమ్మా సూర్య, అవునమ్మా,
చిలికిల్లి, ఎలకల్లి, పిలకల్లి, ఆవుల్ని, గెద్దల్ని, పిల్లిల్ని అడిగితే ఆ నోరులేని జీవాలని భర్త గారి జాడ ఎలా చెప్తాయి?
అలాగనమ్మా,
అమ్మా, ఒక మాట ఉంది. ఏయ్, ఎందుకలా సిద్ధిస్తావు, ఎందుకలా కూలిపోతావు, ఏది ఏమని నీ భర్త గారు తీసుకొచ్చిన పుషి నాది.
అలాగనమ్మా,
నేను ఎంతమంది మొగులు తెచ్చి అప్పు చెప్పినాను, ఎంతమంది జీవితాలు నిలబెట్టారు. అటువంటిది నీ పద్ధతి తేడా పెద్ద గొప్పేడు కాదు.
అలాగనమ్మా.
ఏయ్, వీళ్ళకు దండ వేట కుర్చీలకు మోపించుకోకూడదు, కర్రోతకెళ్ళిపోయింది కాదు, అది ఎన్ని జీవితాలు.
అమ్మా సూర్య,
అటువంటిది మా ఆడవారు, మా లక్ష్మీదేవుడు చూడు పుచ్చ పువ్వుల్లో కూకోరు చీకట్లో ఆ జీవితాలు ఎంతో మంది ఆగిపోతే ఎంతో మంది భర్తలు తెచ్చి భార్యలు గొప్ప చెప్పాను. నువ్వు తొండూపు లోపుకో, తొండూపులది అది కోసమా కూర్చో సుఖరం తెట్టి నీకు.
కచ్చప్ప.
ఇద్దరు ఎలాంటి ఎలాంటి వెళ్ళిపోతారా అన్నట్టు అక్కడ ఉండిపోతారా?
ఓహో
బాబా బాబేట్రా, బాయ్ బాయ్కే బాబా బాబా అంటాను. అలాగే సొత్తు కట్టలేరు మొగుడురా నీకు దిక్కు మరి మోకమ్మ అంటే అట్ట ఎలా తోలుకోరు ఇద్దరు. నా పాట నా జీవితం ఆరిపేసినారు.
ఓలమ్మ,
ఏటమ్మా పయ్య నానిపోతాది. ఓలమ్మా, నీ జీవితం బాగుందా, నీ మొగుడు మంచోళ్ళగా ఉన్నావు, అందుకే నీ పయ్య నాందా. మా జీవితాలు పోయిన మా పయ్యాళ్ళే నానిపోతే వాళ్ళే నానిపోతుంది.
ఈ తమ్ముడు సబ్బు అయిపోయింది.
ఏటే ఏటే అవి పట్టుకుంటాను అంటున్నావు? ఆడదానికి మనస్సాలు వచ్చినట్టు గుండు బాధ, గుండు బరువు అయిపోద్ది తెలుసా నీకు? అవి పట్టుకుంటా ఏంటిది? ఏటన్నయ్యా నువ్వు ఫోన్ ఇస్తానువా? మంచిదే. ఓ అంతమ్ముడు గొప్ప సాయము తగిలిసి నువ్వే దగ్గరుండి నీకెందుకమ్మా పర్లేదో డోలకలట మొగుడు అన్నావు. ఆడి షుగర్ జబ్బు వద్దు అటు వెళ్ళిపోడు. షుగరున్న మగోడు సత్యనుడు, షుగరున్న మగోడు పనికి పనికి రాడు. రోజు 3 సార్లు 4 సార్లు రాత్రి లెగుతుంది, మరేం పని చేస్తున్నావు? కాలు చేతులు ఎలవెల్లా. నువ్వు వాళ్ళకి నొక్కులు కాల్చి పక్కన ఎత్తకో. ఏట ఏం మాట్లేదు, ఆడపుట్టి పుట్టలేదు నువ్వు, ఆడపుట్టుకు పుట్టలేదా? నీకు ఎప్పుడు ఇలా ఎగుడు దిగుడు దెబ్బలు తగలెట్టాలా నీకు? ఏటే నవ్వినప్పుడు ఏడుస్తావా, ఏడిచినప్పుడు నవ్వుతావా? ఎప్పుడు అప్పలా నీకు చూపిస్తాను రా. ఆ రాత్రి ఏటో వెళ్ళిపోయి మమ్మల్ని లోపం వస్తాడేటే ఎవరి మీద ఊపిమంటావో ఇప్పుడు నీ కాడికి చూపుతాను. ఆయన మహాత్ముడు ఆయన బాబు.
నువ్వులు నువ్వులు
ఎన్ని ఊపులు ఊపినా ఆ ఫోటో ఫోటో చిన్ననాయుడు గారు అమ్మనాయన మహాత్ముడు, మంచి పట్టు మీద ఉన్నాడు మనిషి.
చిన్నవాడు.
ఈ వేళకి అంత వయసు అయిపోయినా సరే ఆ బెంక చూసిన వెలగొంది.
నీకు తెలుసా బెంకాలు?
కర్ర భూమి మీద ఈడ
పట్టు అలాగ ఉండాల, అది అలాగ మోపంటే కర్ర పర్లేదు.
కర్ర
రోదమాట.
వాళ్ళు పట్టు అగ్గలయ్యా, నువ్వు ఎంత పట్టు మీద ఉండిపోతావో తెలియకుండా యజమాని దాడా. రారా,
నీకు
నోరు లేదు వేయలేదు ఒక మొగుడు.
దొంగ తొంగ కట్టినాడు.
తెత్తల పత్తల పత్తలు ఎత్తాల దోకు బురుకుల మోరెట్టుకొని రవి ఎక్కడ బేగే
పాడదాం, పాడదాం,
రా నా మీద ఎక్కిపోదు కానీ రారా, నీకు అంత అవుతుంది.
పాడలే.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.